ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సనాతన ధర్మం అనేటువంటి దానిలో దైవభక్తి, ఆధ్యాత్మికత, దైవం పట్ల భక్తి విశ్వాసాలు, సమాజం పట్ల గౌరవ భావం అనేటువంటి వీటన్నిటినీ కలిపే సనాతన ధర్మం కింద తీసుకురావడం జరిగింది. పూర్వీకులు, పెద్దలు, సిద్ధాంతులు, అనేక మంది పండితులు భారతదేశానికి ఆధ్యాత్మికతను రావడానికి, చేకూర్చడానికి అనేక సందర్భాల్లో యాగాలు, హోమాలు చేస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. దురదృష్టం, ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో సనాతన ధర్మం అనేదే మర్చిపోయింది. సమా పాలకులు నిర్లక్ష్యం చేశారు, ఆధ్యాత్మికతని నిర్లక్ష్యం చేశారు. ఆలయాల పట్ల కానీ మరి ఏ ప్రార్థనా మందిరాల పట్ల కూడా వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేక అన్నిటినీ వదిలిపెట్టడం జరిగింది. అందుకని ఆ ప్రభుత్వాలు, ఆ నాయకత్వాలు సనాతన ధర్మంతో పోటీ పడలేక ఇవాళ వెనకడుగు వేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, భారతదేశానికి నరేంద్ర మోడీ గారి పరిపాలన వచ్చాక ఈ దేశంలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నారు. అందులో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హామీలు ఉన్నాయి మాకు. ఎన్నికల హామీల్లో భాగమే సనాతన ధర్మం, ఆధ్యాత్మికత, అలాగే వేద పండితుల యొక్క ప్రాధాన్యతను పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆనాడు ఎన్డీఏ ఎన్నికల ప్రణాళికలో మేము పెట్టడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చాం. వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను ఏర్పాటు చేసి నాకు ఇచ్చిన ఆదేశం, అధికార యంత్రాంగం కానీ ఇష్టారీతిన నియ నియమ నిబంధనల్ని సడలించడానికి వీలు కాదు.
ఆగమ పండితులు ఏ రకమైనటువంటి విధానం ఆ ఆలయంలో అనుసరిస్తూ ఉన్నారో ఆ ఆగమ పండితులు ఇచ్చేటువంటి విధానాన్ని కొనసాగించాలే తప్ప ఏ అధికారికి మార్పు చేసే అధికారం లేదని కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటన్నిటినీ కొనసాగిస్తూ ఇవాళ రాష్ట్రంలో దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి అనేక ఆలయాలు పాలక మండళ్ళు ఉన్నాయి. ఐదుగురితో మొదలై పదిహేను మంది వరకు వివిధ స్థాయిల్లో పాలక మండలి అని అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక నాయి బ్రాహ్మణ్ణి వేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్న పాలక మండలి సభ్యుల్లోనే నాయి బ్రాహ్మణ్ణి వేసుకోండి అని చెప్పారే తప్ప వాళ్ళు ఆ నాయి బ్రాహ్మణ సభ్యత్వాన్ని కొత్తగా ఇవ్వలేదు. దీన్ని గమనించినటువంటి మా ప్రభుత్వం నాయి బ్రాహ్మణులే కాదు, బ్రాహ్మలకు కూడా ఒక ప్రత్యేక సభ్యత్వం ఈ పాలక మండలిలో ఉండాలి అని చెప్పి చట్టాన్ని మార్పు చేయడానికి నిర్దేశించుకొని ఎన్నికల ప్రణాళికలో పెట్టాం. దాని భావనలోనే ఈరోజు శాసనసభలో ఆ బిల్లు కూడా పాస్ అయింది. ఆర్డినెన్స్ అనుకున్నాం కానీ అసెంబ్లీ వచ్చింది కాబట్టి శాసనసభలో బిల్లు పెట్టాం. ప్రతి పాలక మండలికి ఇద్దరు సభ్యుల్ని పెంచాం. ఒకటి నాయి బ్రాహ్మణకు, మరొకటి బ్రాహ్మలకు. శాశ్వతంగా ఆ ఇద్దరు సభ్యులు ఒకటి బ్రాహ్మలకు, ఒకటి నాయి బ్రాహ్మణులకు ఇవ్వాలా. మిగిలిన పాలక వర్గంలో బలహీన వర్గాలకి నష్టం జరగకుండా ఉండేదానికి ఈ యొక్క ప్రక్రియని చేసి ఇవాళ ఐదుగురు ఉన్నటువంటి దాన్ని ఏడుగురిని, పదిహేను మంది ఉన్నటువంటి వాటిని పదిహేడుకి పెంచి కొత్త పాలక మండలిని ఏర్పాటు చేయడానికి ఇవాళ అనుమతులు చట్టాన్నే రూపం ఇవాళ మార్చాం, కొత్త చట్టాన్ని తీసుకొచ్చాం. ఈ మాసంలో దానికి సంబంధించినటువంటి పూర్తి ఆదేశాలు వెలువడుతున్నాయి. వెలువడిన వెంటనే ఏసీ స్థాయిలో ఉన్నటువంటి ఆలయాలు మొదలుకొని ప్రభుత్వ స్థాయిలో ఉన్న ఆలయాల వరకు పాలక వర్గాలని, కొత్త పాలక వర్గాలని వేయడానికి నోటిఫికేషన్లు జారీ చేయబోతున్నది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను ఈ సందర్భంగా.